Rarandoi Ammamma Intiki. ఈరోజు అమ్మమ్మ మీకు ఇదిగో ఎండు రొయ్యలు గోంగూర చేసి చూపిస్తాను. సూపర్ ఉంటుంది అంటే మమ్మల్ని ఎక్కువ చేసేవాళ్ళు మేము చిన్నపిల్లలప్పుడు. చూడండి, రొయ్యల్ని ఎలా నీట్గా క్లీన్ చేసుకోండి. తలలు, ఆ కాళ్ళు, తోకలు అన్నీ తీసేసి చక్కగా నీట్గా ఇట్ట రెడీ చేసుకోండి. చేసుకున్న తర్వాత దీనిలో నీళ్లు పోయండి. నీళ్లు పోసి కొంచెం ఇట్ట కలపండి. కలిపితే అవి పైకి వస్తాయిలే, తేలిగ్గా ఉంటుంది కదా, అందుకని కలిపి ఇట్ట మూత పెట్టి ఒక గంట ఉంచండి. చక్కగా నాని బాగా కొంచెం లావెక్కి బాగుంటాయి. తర్వాత మనం గోంగూర వేసి కూర చేద్దాం. ఒక గంట నానబెడదాం. ఇవి బాగా చక్కగా నానబెట్టి కడిగాం కదా, చక్కగా మెత్తగా బాగా వచ్చేసినాయి. ఇవి కడిక్కొచ్చిన రొయ్యలు, కొత్తిమీర కాళ్ళు, కరివేపాకు, ఉల్లిపాయలు, టమాటో, పచ్చిమిరపకాయలు, గోంగూర. గోంగూర కడిగి తడి తడిగా ఉన్నప్పుడే పెట్టాను. ఇంకా దీని మీద మూత పెట్టి గోంగూర ఒక పొయ్యి మీద పెట్టేద్దాం. ఇప్పుడు ఒక పొయ్యి మీద అవన్నీ వేయటానికి తాలింపుకి గిన్నె పెడదాము. ఇంక ఈ కూర ఎలా చేయాలో చూద్దాం. ఇప్పుడు ఆయిల్ వేద్దాం కొంచెం. దీనికి కొద్దిగా ఎక్కువే పట్టిద్ది. ఎక్కువ అంటాను కానీ నేను కొంచెమే వేస్తా, ఇంకా చాలా వేస్తారు, 100 గ్రాముల దాకా వేస్తారు ఆయిల్. ఇప్పుడు దాన్ని కొంచెం హీట్ ఎక్కనిద్దాం. ఇప్పుడు తాలింపు గింజలు వేద్దాం. వేగినవి ఒక ఎండుమిరపకాయ కూడా వేసాను. వేగినవి కరివేపాకు వేద్దాం, కొత్తిమీర కాడలు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు కూడా వేసేద్దాం. వేసి వీటిని కొంచెం వేగనిద్దాం. ఇప్పుడు ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు ఎలా వేగినాయి కదా, దీనిలోకి రొయ్యలు వేసేద్దాం. కడిగి తెచ్చుకున్న రొయ్యలు వేసి మూత పెట్టి కొంచెం సేపు మగ్గనిద్దాం దీంట్లో ఈ ఆయిల్లో. ఇప్పుడు గోంగూర ఉడికిపోయింది మెత్తగా. స్టవ్ కూడా కట్టేద్దాం. ఇప్పుడు వేగినవి చూడండి, దీనిలోకి మనం వేసేద్దాం టమాటా ముక్కలు. ఏంది ఇప్పుడు కొంచెం ఉప్పు, గోంగూర కాబట్టి కొంచెం కారం ఎక్కువ పట్టింది, కారం వేసి చక్కగా కలిపేసి ఆ టమాటా కూడా మెత్తగా అయిపోయిన దాకా రొయ్యలు టమాటా చక్కగా ఉడికిపోతాయి. ఇంక ఈలోపు మనము గోంగూర వరకు సరిపడా ఉప్పేసి గోంగూర మెదుపుకొని తీసుకొస్తాం. మూత పెట్టి ఉడికిద్దాం.
చూడండి చక్కగా అదిగో ఆయిల్ వదిలేసింది. నేను అంత పైకి వచ్చి అంత వేయలేదులే, ఆయిల్ వదిలేసింది. నేను గోంగూర మెదిపి పెట్టుకున్నా కదా, ఈ గోంగూర కూడా దీనిలోకి వేసేసి కలిపేసుకున్నా. రొయ్యల గోంగూర రెడీ. మీకు కావాలంటే గోంగూరలోనే కొంచెము పచ్చిమిరపకాయలు, ఒక్కర ఉల్లిపాయ, మళ్ళీ టమాటా అది కూడా వేసి మెదిపి వేసుకోవచ్చు. పచ్చి రొయ్యల గోంగూరలో అయితే అట్ట వేస్తాము, దీంట్లో అయితే ఎట్టా వేసేది మా అమ్మ, అందుకని నేను కూడా ఎట్టేసా. ఇది ఒక్క నిమిషం ఉంచి మళ్ళీ దీంట్లో కొంచెం కొత్తిమీర కట్ చేసి వేద్దాం. కొంచెం కొత్తిమీర వేసి కలిపా. ఇంకా పొయ్యి కట్టేద్దాము. రొయ్యల గోంగూర రెడీ అయిపోయింది. బాగుంది, అన్నీ కరెక్ట్గా సరిపోయినాయి నేను వేసినవి. గోంగూరలోకి కొంచెం ఉప్పేసి మెదిపాను. అసలు లేకపోతే గోంగూర లేదు, సన్నగా కట్ చేసి అంతే పెట్టేసుకుంటారు, అట్టయినా పెట్టుకోవచ్చు. ఇప్పుడు రొయ్యల గోంగూర రెడీ. చాలా టేస్టీగా ఉండ రొయ్యల గోంగూర రెడీ. మీకు ఇది చూసి మీకు నచ్చిందా లేదా, అసలు ఎలానైనా రొయ్యల గోంగూర చేసేది కామెంట్ పెట్టండి. నేను ఎప్పుడు చేయను, తక్కువ. ఇది మా చెల్లి చెప్పింది, మా అమ్మ చేసేది ఎట్ట, మా చెల్లి అప్పుడప్పుడు చేస్తూ ఉంటుందంట, అమ్మాయి చెప్పింది, అమ్మాయి చెప్పినట్టు నేను చేసాను.